పక్కా కొలతలతో పండు మిర్చి పచ్చడి ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఇవి ఇప్పుడు సీజన్ అండి, ఈ సీజన్లోనే వస్తాయి. వచ్చినప్పుడే మనము సంవత్సరానికి సరిపడా పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు. నమస్తే, నేను Madhavi, welcome to Madhu universal kitchen అండి. చూడండి, పండు మిరపకాయలు ఇలా ఫ్రెష్గా ఉన్నాయి, మనము తీసుకోవాలి. ఇలా కాయ అనేది కొంచెం గట్టిగా ఉన్నది సెలెక్ట్ చేసుకోవాలండి. ఇలా మనము పండు మిరపకాయలను చక్కగా తీసేసుకొని ఇప్పుడు ఈ సాల్ట్ వాటర్లో కడగాలి. నేను కొంచెం వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు ఈ కాయలన్నిటినీ అందులో వేసేసుకొని చక్కగా ఇలా రుద్ది కడగాలండి. ఎందుకంటే వీటి మీద డస్ట్ ఉంటుంది కదా, పచ్చడి పాడైపోతుంది. మనము ఇలా తీసేసుకొని చక్కగా కడిగేసి ఆరబెట్టుకోవాలి. ఈ కడిగేటప్పుడు ఈ తొడాలు అనేవి తీయకూడదండి, ఎందుకంటే వాటర్ అనేది కాయ లోపలికి వెళ్ళిపోయి పచ్చడి పాడైపోతుంది. అందుకని తొడిమలు తీయకుండానే శుభ్రంగా కడిగేసి ఇంకొక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా కాయలన్నిటినీ కూడా చక్కగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని చక్కగా పొడి క్లాత్తో అన్నీ తుడుచుకోవాలండి. ఇలా ఈ తొడాలు కూడా తీసేసి తుడుచుకొని పక్కన క్లాత్ మీద ఒక 1 అవర్ ఆరబెట్టుకోవాలి. అప్పుడు ఈ తడి అనేది చక్కగా పోతుంది గాలికి. నేను అరకిలో పండుమిర్చి తీసుకున్నానండి. ఈ అరకిలోకి 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల ఉప్పు కరెక్ట్గా కొలతలతో పెట్టుకుంటే పచ్చడి మంచి టేస్ట్గా వస్తుంది. చక్కగా ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఉప్పు తగ్గితే పచ్చడి అనేది పాడైపోతుంది. అందుకని అరకిలోకి 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల ఉప్పు సరిపోతుంది. కాయలు మనము ఆరబెట్టుకున్నాం కదండి, చక్కగా ఆరిపోయాయండి తడి లేకుండా. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి, కాయలన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇవి అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా నేను మొత్తం కట్ చేసేసాను. ఇవి హాఫ్ కేజీ అండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఒక చిన్న స్పూను మెంతులు వేయించుకోవాలి. తర్వాత అందులోనే ఒక స్పూనున్నర ఆవాలు, ఈ రెండు కలిపి వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఇది 100 గ్రామ్స్ చింతపండు అండి. చక్కగా ఇలా మొత్తం నారలు తీసేసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దీనిని మనము కడగము కాబట్టి చిన్న చిన్న పెంకులు లాంటివి నారలు ఉంటే తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు ఒక జారు తీసుకొని జారు తడి లేకుండా చూసుకోవాలండి. ఇవి కొన్ని కొన్ని వేసేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోకూడదండి, కొంచెం పలుకులుగా ఉంటేనే పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని కొంచెం మరీ పేస్ట్ కాకుండా కొన్ని కొన్ని వేసేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇలా బరకగా ఉంది కదా, ఇది ఇంకా కొంచెం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్ వేసుకొని ఇది మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. చూడండి ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. ఇలానే మొత్తము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గాజు బౌల్లో కానీ లేదంటే ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు అండి.